హలో ఫ్రెండ్స్, మళ్ళీ అయితే ఇప్పుడు రెడీ అయిపోయి ఇప్పుడు బైక్ తీసుకున్నాం కదా, స్కూటీ, దాన్ని పూజ చేపించాలి కదా, అందుకోసం అయితే ఇప్పుడు టెంపుల్కి అయితే వెళ్ళాము. బాబా టెంపుల్, ఇక్కడ శివాలయం ఉంటుంది, అయ్యప్ప టెంపుల్, తర్వాత హనుమాన్ టెంపుల్, ఇవన్నీ ఒకే దగ్గర ఉంటే బాగుంటుంది కదా, అందుకోసం అక్కడికైతే వెళ్ళాము. పూజ అయితే స్టార్ట్ చేశారు. మా చిన్నోడైతే బజ్జున్నాడు, వాడిని అయితే పడుకోబెట్టేసుకొని మిగతా ప్రాసెస్ కూడా ఇంకా మా వారు చేస్తున్నారు. యాక్చువల్లీ మా చిన్నోడు కూడా తీసుకురావద్దు అనుకున్నాం, కాకపోతే వాడు ఏడుస్తాడేమో, వచ్చేసరికి లేట్ అయిపోతుందేమో అని వాడిని తీసుకెళ్ళాక అక్కడికి వెళ్ళగానే పడుకున్నాడు. కానీ ఇంకా మా ఇద్దరు పిల్లలు వాళ్ళకి ఫీవర్ రావడం వల్ల వాళ్ళని కూడా తీసుకురాలేదు. ఇంకా పూజ అయితే మేము ముగ్గురమే ఈ విధంగా వచ్చి పూజ అయితే చేపిచ్చేస్తున్నాం. ఇంతకు మించి మనం కూడా పూజ చేసుకోవచ్చు, కాకపోతే కొన్ని మంత్రాలు రావాలి కదా, వాటి కోసమైనా మనం గుడికి వెళ్ళాలి, తప్పదు, పూజ చేయించుకోవాలి. కానీ వాళ్ళు తీసుకునే దక్షిణ మాత్రం మామూలుగా ఉండదండి. ఏ చిన్న పూజ చేసినా కూడా 500 స్టార్టింగ్ అంట. ఏం చేస్తాం, తప్పదు కదా. ఈ విధంగా టెంకాయ పైన ఆరతి కర్పూర బిళ్ళలు పెట్టేసి ఇలా కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత నిమ్మకాయ అయితే ఈ విధంగా తొక్కించేసి ఈ విధంగా ఆరనిచ్చేసుకుంటూ ఒక 3 రౌండ్స్ అయితే వేయమన్నారు. తర్వాత స్వీట్స్ కూడా పనిచేసాము. మా ఎలక్ట్రికల్ వెహికల్ ఎలా ఉందో కూడా చెప్పండి. అలాగే కలర్ కూడా నచ్చితే లైక్ చేయండి.